Hello అండి, ఎలా ఉన్నారు? Welcome to four sisters. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? నాటుకోడి రాగి సంగటి. మీలో ఎంతమందికి ఇష్టం రాగి సంగటి నాటుకోడి అంటే? సో చాలా టేస్టీ డిష్ కదండి.
ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా మనం నాటుకోడి కర్రీ కోసం మనం వన్ అండ్ హాఫ్ కేజీ నాటుకోడి తీసుకున్నాము. దానికి కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు, నూనె, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి, కూర టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫ్రెష్గా చేసుకుంటున్న అల్లం వెల్లుల్లి ఇప్పటికిప్పుడు దంచుకుని వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనము చి నాటుకోడికి కారం, సరిపడా కారం, అలాగే సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా. ఇది ఇంట్లో చేసుకున్న మసాలా అండి. ఇది కావాలి అంటే మీకు ఛానల్లో ఉందండి. అలాగే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ముందుగా బాగా మ్యారినేట్ చేసుకోండి. నాటుకోడిని అన్నీ పట్టించేసి బాగా కలిపేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అంతా బాగా కలిపి పెట్టేసుకోండి. కొంచెం సేపు మ్యారినేట్ చేసేసుకుందాము. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగేలోపు ఈలోపు మనము రాగి సంగటి కోసం బియ్యాన్ని నానబెట్టుకుంటున్నాము. ఒక కప్పు బియ్యాన్ని నేను కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటున్నానండి. సో ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా. ఏంటి మధ్యలో కుక్కర్ వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదు, నాటుకోడి కదా, సో త్వరగా ఉడకడం కోసం మేము అది కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకున్నాము. సో ఇదిగోండి, బాగా వేగిపోయిన ఉల్లిపాయలు కాబట్టి మేము నాటుకోడి అనేది యాడ్ చేసేసాము. కొంచెం సేపు మూత పెట్టి మగ్గించండి, విజిల్స్ అప్పుడే పెట్టొద్దు, కొంచెం సేపు మగ్గాలి కర్రీ బాగా. మగ్గాక ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకుని మనము తగినంత వాటర్ వేసుకుని విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి, మనము విజిల్స్ అయితే పెట్టేసుకున్నాము. నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఇప్పుడైతే మనము బియ్యం నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఉడికించుకోవడం కోసం ఇదిగోండి అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఇవి బాగా బాయిల్ అయ్యాక అప్పుడు మనం ఆ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోతున్నాయో వాటర్. ఇప్పుడు ఆ బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి.
ఇప్పుడు మనము రాగి సంగటి కోసం ఇదిగోండి రాగి పిండిని కూడా తీసుకుంటున్నాము. మనం బియ్యం ఏదైతే కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే రాగి పిండిని కూడా ఒక టూ కప్స్ తీసుకోండి. బియ్యం ఒక కప్పు తీసుకున్నాము, రాగి పిండి టూ కప్స్ తీసుకోండి. ఇప్పుడు మనకి అన్నం అయితే బాగా ఉడికిపోయింది చూసారా. సో అంత గంజి ఉంది కదా, అంత ఉన్నప్పుడే మనము ఈ పిండిని అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని కలపకుండా దాన్ని మూత పెట్టేసేయండి. ఇదిగోండి పిండి అయితే ఇలా వేసేసుకుని సో ఏమి కదపకుండా మూత పెట్టేయండి, ఎందుకంటే ఆ పిండి బాగా ఉడికిపోతుంది ఆ వాటర్కి. ఇంకొకసారి మూత తీసి అయితే చూద్దాం. చూసారా, చక్కగా ఉడికిపోతుంది పిండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందో లేదో చూసేద్దామా. విజిల్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. అబ్బా, నాటుకోడి కర్రీ చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీ అండి అండ్ చాలా హెల్దీ కూడా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది రాగి సంగటి. దీన్ని మనము పప్పు రుబ్బుతో కానీ దేనితోనైనా మీ దగ్గర ఇలాంటి కర్రలు ఉంటే దాంతో ఇలాగా చూపిస్తున్న ప్రాసెస్లా చేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము ఇలా చేయాలి. మా పెద్దమ్మ అయితే పాపం చాలా బలంగా పెట్టి తిప్పుతుంది, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది, చాలా వేడిగా కూడా ఉంటుంది కదా. చేసుకోవడం కష్టమే కానీ చాలా టేస్టీ అండ్ హెల్దీ కాబట్టి తినాలి. ఇప్పుడు దాంట్లో ఇంట్లో చేసుకున్న నెయ్యి వేసుకొని ఇంకొకసారి కలిపేసుకోండి. ఇదైతే మేము ఇంట్లోనే చేసుకున్నాము. ఈసారి నెయ్యి కూడా ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాము. ఒకసారి మళ్ళీ ఇంకొకసారి దాన్ని స్టవ్ మీద పెట్టి ఇలా స్టవ్ వెలిగించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకొని ఇలా ప్లేట్లోకి కొంచెం నెయ్యి చేతికి రాసుకుని దాన్ని అయితే చక్కగా ఉండగా చుట్టేసుకోండి. చూసారా మా పెద్దమ్మ ఎలా చుడుతుందో అలాగా రౌండ్గా. వావ్, చాలా వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా చేయండి. అంతే, రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. రాగి సంగటి ముద్ద నాటుకోడి. ఎంతమందికి ఇష్టం ఈ రెసిపీ అంటే మాకు కమెంట్ చేయండి. ఇదిగోండి ఇంకొక బౌల్లోకి మేము కర్రీ కూడా సర్వ్ చేసేసుకుంటున్నాము. ఇలా పులుసు పులుసుగానే సంగటిలోకి బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అంతే, మా పెద్దమ్మ అయితే ప్లేట్లో రాగి సంగటి ముద్ద ఇంకా నాటుకోడి సర్వ్ చేసేసింది. ఆనియన్స్ ఇంకా కీరా కూడా. చూసారా, నచ్చిందా అండి రెసిపీ రాగి సంగటి ఇంకా నాటుకోడి? ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. మేము ఎలా చేసుకున్నామో మాకు కమెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇప్పుడైతే మా పెద్దమ్మ సర్వ్ చేసుకొని ఎలా ఉందో తిని మీకు టేస్ట్ అయితే చెప్తుంది. చాలా కష్టపడి చేసింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. మేము తిన్నాము.
సూపర్ ఉందంటండి. కష్టపడి చేసింది మా పెద్దమ్మ. సో ఈ video nachithe please like, share and subscribe. Thank you.